ఇక్కడ ఒక ఒక పాయింట్ చెప్పండి కృష్ణారావు గారు. తెలంగాణలో ఈ ఆరు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చాలామంది మంత్రుల మీద ఆ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, ఈ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, లేకపోతే వసూలు చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. కానీ ఎవరి మీద హత్య రాజకీయాల గురించి రాలా, ఇంక్లూడింగ్ మీతో పాటు పార్టీలో జాయిన్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సహా మీ ఒక్కళ్ళ మీదే హత్య రాజకీయాలకు సంబంధించిన ఆరోపణలు రావడానికి కారణం ఏంటి?
దీన్ని పిలిచింది ఎవరు?
మీ మీద ట్యాక్స్ ఆరోపణలు రావట్లా, ఈ ఆరోపణలు వస్తున్నాయి.
లే లేదు, ఒక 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 మాట ఒక మాట మీకు సాక్ష్యం. రాజా ఎవరు పిలిచింది ఎవరు వీళ్ళను అంటే మరి మాజీ శాసనం అంటే అంటే ఆయన పిలిచింది తడవుగా ఏ నీ ఆయన మాటలనే వినరు.
హర్షవర్ధన్ రెడ్డి.
అంటే పూర్వాపరాలు తెలుసుకోకుండా వాస్తవాలు తెలుసుకోకుండా రాయేసే కార్యక్రమం చేస్తే ఎవరు తిట్టింది బురద? బురద మీకే తిట్టింది కదా, నాకేం తగలదు కదా. కానీ సాక్ష్యాలు చూస్తాను, నేను ఉట్టి మాట్లాడలేదు. ఇది అబద్ధం అని చెప్తారా? రేపు తెలుస్తుంది కదా. నేనేమంటున్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇప్పటికీ ఈ రోజున మీరు మాట్లాడినటువంటి నేను స్ప నేను ఆరోపణలు చేయలే. ఎన్నికల ముందు మా కార్యకర్త చనిపోయినా నీవు చంపించినవనో మీ పార్టీ మరి మాట్లాడలేదే. నేను మాట్లాడలేదు, తీసి రికార్డు తీసుకోండి. ఏం జరిగింది? ఆ కార్యకర్తనే అతనికి ఉన్న అక్రమ సంబంధం కారణంగా అతన్ని చంపిండ్రు, స్పష్టంగా ఉంది, జైలుకు పోయిండు. నేను ఆరోపణ చేయలేదే మీ మాదిరిగా. నేను రాజ అంటే శవరాజకీయాలు చేసేటువంటి అలవాటు లక్షణం మాకు లేదు. ఏది మాట్లాడినా స్పష్టంగా మాట్లాడతాం, ఆధారాలతో మాట్లాడతాం. ఏది పడితే అది మాట్లాడడం, పిచ్చిగా మాట్లాడడం చేయడం అనేది నాకు అలవాటు లేదు. మా ఇంట వంట లేదు. నేను పుట్టిన రాలే ఇక్కడ దాకా. ఒక పద్ధతి, ఒక ప్రవర్తన, నిజాయితీ, అంకితభావం, ఇవి పునాదులు. మాట పుట్టిన రాదు కదా, కొనుక్కుంటూ వస్తుంది కిరాణా దుకాణంలో. ఇటువంటి ఒక్కటి నేను అసత్య ఆరోపణ ఈ ఇరవై మూడు సంవత్సరాలు ఏ పార్టీ మీద చేసినా, ఏ వ్యక్తి పైన చేసినా ఎన్నో జరిగినాయి. మీకు మాకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. మాటలు మాటంత మాత్రాన బాకా ఉంటే ఉదేటువంటి పత్రికలు ఉన్నాయనో, బాకా ఉదేటువంటి టీ న్యూస్ లాంటి ఛానల్ ఉన్నాయనో మీరు అదే గొప్ప అనుకుంటే అది మీ పొరపాటు, మీ భ్రమ. ఇప్పుడు నేనేమంటాను, నేను
మీ జిల్లా.